సాధారణంగా కూటమిగా పోటీ చేసి విజయం సాధించిన రాష్ట్రాల్లో తాము ఎక్కువ సీట్లు గెలిస్తే ముఖ్యమంత్రి పదవి తీసుకోవటం భాజపాకు అలవాటు. అయితే బీహార్లో జేడీయూ కంటే తమకు ఎక్కువ సీట్లు ఉన్నా గత ఏడాది నితీష్ కుమార్కే ముఖ్యమంత్రి పదవి అప్పగించింది భాజపా. మరి రాబోయే ఎన్నికల్లో గెలిస్తే భాజపా ఏం చేయనుంది అన్నది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. కారణం బీహార్లో తమ నేతను సీఎం చేయాలన్న చిరకాల కోరిక, నితీష్కు వయస్సు పైబడటం. అటు చూస్తే కేంద్రంలో మోదీ ప్రభుత్వానికి జేడీయూ మద్దతు కీలకం. మరి ఈ పరిస్థితుల్లో సీఎం పదవిని భాజపా జేడీయూకే అప్పగిస్తోందా? అప్పగించకుంటే నితీష్ ఏం చేస్తారు? బీహార్ ఎన్నికల ప్రభావం కేంద్ర రాజకీయాలపై ఏ మేరకు ఉండే అవకాశం ఉంది?
ముఖ్యమంత్రి పదవి చేపట్టడం ఏ పార్టీకైనా కల. అయితే దేశంలో అత్యధిక రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న భాజపాకు బీహార్లో సీఎం పదవి కలగానే మిగులుతూ వస్తోంది. ఎన్డీఏ కూటమి గెలిచినా ఉప ముఖ్యమంత్రి పదవితోనే సరిపెట్టుకోవాల్సి వస్తోంది. గతేడాది ఆర్జేడీతో తెగతెంపులు చేసుకుని జేడీయూ తమ వైపు వచ్చినప్పుడు ఎక్కువ సీట్లు ఉన్న భాజపా సీఎం పదవి తాను తీసుకోకుండా నితీష్కే అప్పగించింది. కారణం అధికారం చేపట్టిన సమయానికి లోక్సభ ఎన్నికలు సమీపంలో ఉండడం, జేడీయూతో సీట్ల సర్దుబాటు, తమ పార్టీకి పేరున్న నాయకుడు లేకపోవడమే. రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు కూడా ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరుంటారు అని ఇప్పటి వరకు ప్రకటించలేదు ఎన్డీఏ. మరి బీహార్ సీఎం పదవిపై తమ పార్టీ నేతను చూడాలన్న కలను నెరవేర్చుకునేందుకు భాజపా దానిపై జేడీయూ వద్ద పట్టుబడుతుందా, లేక ఈసారి కూడా ఆ పార్టీకే వదిలేస్తుందా, ఎన్నికల్లో గెలిచిన తర్వాతే ఈ అంశంపై నిర్ణయం తీసుకుంటుందా అన్నది ఉత్కంఠంగా మారింది. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగాలంటే లోక్సభలో పన్నెండు సీట్లు ఉన్న జేడీయూ మద్దతు చాలా కీలకం. ఈ నేపథ్యంలో బీహార్ ఎన్నికల విషయంలో జేడీయూను నొప్పించకుండా వ్యవహరించాల్సిన పరిస్థితి భాజపాది. సీట్ల కేటాయింపు నుంచి సీఎం పదవి వరకు ఆ పార్టీని ఇబ్బంది పెట్టకుండా ముందుకు నడుచుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు అంశాల్లో కాస్త పట్టువిడుపులు ధోరణితో వ్యవహరించాలి. మరి జేడీయూ అడిగినన్ని సీట్లు భాజపా ఇస్తుందా, గెలిస్తే ముఖ్యమంత్రి పదవి ఆ పార్టీకి అప్పగిస్తుందా అన్నది తేలాల్సిన అంశం. అటు చూస్తే నితీష్ వయసు డెబ్బై నాలుగు సంవత్సరాలు. ఈ నేపథ్యంలో కూడా ఎన్డీఏ కూటమి గెలిస్తే సీఎం పదవిని ఎవరు అధిష్ఠిస్తారన్న అంశం ఉత్కంఠంగా మారింది.
ఒకవేళ ఈ ఎలక్షన్స్లో చివరి ఎలక్షన్స్లో మనకు హైయెస్ట్ సీట్స్ మనకు ఆర్జేడీ వస్తే సెకండ్ ప్లేస్ మనకు బీజేపీ తీసుకోవడం జరిగింది. సో ఈసారి కూడా ఒకవేళ బీజేపీకి జేడీయూ కన్నా ఎక్కువ సీట్లు వస్తే నితీష్ కుమార్ భవిష్యత్తు ఏ విధంగా మారబోతుంది అన్నది కూడా మనకు ఇంపార్టెంట్ ఇష్యూ. నితీష్ కుమార్కి యూనియన్ మినిస్ట్రీ ఆఫర్ చేసి బీజేపీ ఎప్పటి నుంచో కలగంటున్నట్టుగా బీహార్లో తన ఓన్ చీఫ్ మినిస్టర్ని ఉంచబోతుంది అన్నది కూడా మనకు కొద్ది వరకు వినిపిస్తున్న ఒక అంశం. ఎందుకంటే బీజేపీ మనకు మధ్యప్రదేశ్లో కావచ్చు, రాజస్థాన్లో కావచ్చు, ఈవెన్ మహారాష్ట్రలో కూడా, కేవలం మహారాష్ట్ర వరకు అయితే కొద్దిగా మారింది కానీ మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో ఇప్పటివరకు ఎవరు వినని వాళ్ళని మొదటిసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళని కూడా చీఫ్ మినిస్టర్ చేసిన నేపథ్యం ఉంది. సో బీహార్లో ఎప్పటి నుంచో తమ చీఫ్ మినిస్టర్ ఉండాలి అని అనుకుంటున్న యొక్క బీజేపీ కళని వాళ్ళు సాకారం చేసుకోవాలనుకుంటున్నారు. అలాగే సీట్ల పంపకం ఏ విధంగా ఉండబోతుంది అన్నది కూడా రెండు అలయన్సెస్లోనూ చాలా తీవ్రంగా ఉండబోతుంది. ఒకవైపు ఎన్డీఏ అలయన్స్లో ఏమో జేడీయూ, బీజేపీ చెరొక వంద, మిగిలిన ఆ నలభై మూడు సీట్లని చిరాగ్ పాస్వాన్ పార్టీ, జీతన్ రామ్ మాంఝీ పార్టీతో ఈ ఆ నలభై సీట్లని సర్దబోతున్నారు అన్నది ఒకవైపు వినిపిస్తున్న వాదన. మరి ఇక్కడ ఇండియా బ్లాక్లో చూసుకుంటే ఏమో ఆర్జేడీ దాదాపు నూట యాభై సీట్లని ఎక్స్పెక్ట్ చేస్తుంది. కాంగ్రెస్ కూడా సిగ్నిఫికెంట్ నంబర్స్ని, అలాగే లెఫ్ట్ పార్టీలను కూడా అక్కడ అకామిడేట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. సో ఈ సీట్ల పంపకం అన్నది రాబోతున్న ఒక నెల రోజుల్లో మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ కూడా కాస్ట్ సమీకరణాలు మెజారిటీ రోల్ ప్లే చేయబోతున్నాయి.
బీహార్ శాసనసభ ఎన్నికల తర్వాత కేంద్రంలో ఎలాంటి పరిణామాలు సంభవిస్తాయో అని కూడా రాజకీయ విశ్లేషకులు లెక్కలు వేస్తున్నారు. తరచూ కూటములు మారుస్తారని పేరున్న నితీష్ ఎన్డీఏ గెలిస్తే సీఎం పదవి విషయంలో ఏం చేస్తారో అని ఎదురుచూస్తున్నారు. ఎన్డీఏ గెలిస్తే తనకు సీఎం పదవి దక్కకుంటే అదే కూటమిలో ఉంటారా లేక ఏదైనా కఠిన నిర్ణయం తీసుకుంటారా అనే ఉత్కంఠ నెలకొంది. అందువల్ల బీహార్ ఎన్నికలు కేంద్ర ప్రభుత్వంపై ఏ మేరకు ప్రభావం చూపించనుందో అని రాజకీయ పరిశీలకులు గమనిస్తున్నారు. ఒకవేళ ఎన్డీఏ ఓడితే మాత్రం నితీష్ ఎన్డీఏలోనే కొనసాగే అవకాశముంది.